ఒంగోలు జిల్లా మల్లవరపాడు చెరువులో ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా మంత్రి స్వామి పిల్లలను పిల్లలను విడుదల చేశారు అనంతరం మంత్రి మాట్లాడారు చేపల పెంపకం ద్వారా మత్స్యకారుల జీవనోపాధి పెరుగుతుందని తెలిపారు కడలిపుత్రులైన మత్స్యకారుల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా శ్రద్ద చూపుతున్నారని తెలిపారు మత్స్యకారులకు ఎల్లప్పుడూ అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశమేనని అన్నారు వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు ఇరవై వేల రూపాయల వృత్తి అందజేస్తున్నామని వారికి సబ్సిడీపై వలలు మోటార్ బోట్లు ప్రభుత్వం సమకూరుస్తుందని వివరించారు జాతీయ మత్స్య దినోత్సవం సందర్భంగా ఈరోజు నొంగూరు మండలం తూర్పునాడిపాలెం గ్రామంలోని చన్నకేశ్వర స్వామి చెరువుల్లో చేపల పిల్లల్ని విడుదల చేయడం జరిగింది మన జిల్లాలో ఏడు లక్షల వరకు మన జిల్లాలో ఉత్పత్తి అయినటువంటి చేప పిల్లల్ని నీటికుంటలు చెరువుల్లో రిజర్వాయర్స్లో వదిలిపెట్టి మనం మత్స్యకార సొసైటీ కానీ గ్రామ పంచాయతీలు కానీ ఆదాయాల కోసం సమకూర్చి ప్రజలకి కూడా మంచి ప్రోటీన్స్ డైట్ ఇవ్వాలనే ఒక సంకల్పంతో వృద్ధి చేస్తా ఉన్నాం ఈ సంవత్సరం భగవంతుని దయ వల్ల వర్షాలు బాగా కురిసి అన్ని రిజర్వాయర్లు కూడా నిండని నేను మత్స్యశాఖ నిప్పేవాడిని ఇంకా బయట చూంచైనా కానీ ఈ హ్యాచరీస్ నుంచి చేప పిల్లల్ని తెప్పించి ప్రతి ఒక్క రిజర్వాయర్లో కూడా ఆ రిజర్వాయర్ కెపాసిటీకి అనుకూలంగా చేప పిల్లలను ఉన్నట్లయితే మనకి ఎక్కువగా ఫిష్ పెరగడానికి అవకాశం ఉంటుంది పంచాయతీలకి సొసైటీస్ కూడా ఆదాయం వస్తుంది తెలియజేసుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వంలో మత్స్యకారులకు ఎప్పుడు అండగా ఉంది ఆ రోజు వేట నిషేధ సమయంలో లీన్ పీరియడ్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినప్పుడు కూడా ఈరోజు ఇరవై వేల రూపాయలు కూడా మనం ఇవ్వడం జరిగింది అవుట్ మోటార్స్ కావచ్చు వలలు కావచ్చు అదేవిధంగా మనం ఈ బో బోట్స్ మన బోర్డు కూడా ఇప్పుడు డ్యామేజ్ అయినా రీప్లేస్మెంట్ ఇచ్చు సముద్రంలోకి వేటకి వెళ్ళినటువంటి వాళ్ళు చనిపోతే గతంలో పట్టించుకునే పరిస్థితి లేకపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరు జరుగుతూ ఉంది ఆ కుటుంబానికి అండగా ఉండడం జరుగుతూ ఉంది ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి రెండు వేల పంతొమ్మిదికి ముందే ఈ సంక్షేమ పథకాల ప్రవేశపెట్టడం జరిగింది ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రి గారి మోడీ సహకారంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరం కూడా ఎన్నికల ముందు చెప్పినట్టుగా వేట నిషేధ సమయానికి ఇరవై వేల రూపాయలు మొదటి విడత